నమస్కారం, G S K seventy five T V news కు స్వాగతం. హనుమకొండ జిల్లా పరకాల మున్సిపాలిటీ శ్రీనివాస కాలనీలో ఉన్న దామెర చెరువు మత్తడి కాలువ నాలాపై అక్రమంగా నిర్మాణం ఇల్లును మున్సిపల్ అధికారులు, పోలీసులు, రెవెన్యూ అధికారులతో కలిసి కూల్చివేత. మంద వేణుకు సంబంధించిన ఇంటి నిర్మాణం అక్రమంగా మత్తడి నాలాపై నిర్మించడంతో పోలీసులు మరియు రెవెన్యూ సిబ్బందితో కలిసి ఏడు ఫీట్ల వరకు ఇంటి నిర్మాణం తొలగించడం జరిగిందని పరకాల మున్సిపాలిటీ కమిషనర్ తెలిపారు. అక్రమ నిర్మాణాలతో పట్టణ అభివృద్ధి కుంటుపడుతుందని, అభివృద్ధికి ప్రజలంతా సహకరించాలని కోరారు.
ఏ అటే ఉన్నది అది, అది అటే ఉన్నది. సైన్ సైన్.
ఎక్కి అరే అరే అమ్మ ఎక్కియో ఎక్కేనా? ఎక్కేనా అమ్మ? ఎక్కియమ్మా, ఎక్కియా, ఎక్కియా, ఎక్కియో, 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 ఎక్కండి.
బయటనే ఉంటా. ఎక్కనంటే ఎక్కను.
నెట నెట్టమ్మా, నెట నెట.
ఎందుకు ఎక్కుతా నేను? ఎందుకు ఎక్కుతా?
ఎక్కి, ఎక్కియమ్మా, ఎక్కియో, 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 ఎక్కియో. అసలు అయితే ఎక్కు, ఒక ఇంకో ఇంకో కానిస్టేబుల్ ఎక్కు, ఇంకో కానిస్టేబుల్ ఎక్కు, ఇంకో కానిస్టేబుల్ ఎక్కు, పక్కకు జరుగు, ఎక్కు, ఇంకో ఎక్కు, నడు.
దామర చెరువు మత్తడి నుంచి హుజురాబాద్ కల్వర్టు వరకు స్ట్రామ్ వాటర్ డ్రైనేజ్ నిర్మాణం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా చివరి దశలో మందవేను హౌజు స్ట్రామ్ వాటర్ డ్రైనేజ్ కట్టడం వస్తే irrigation, revenue department joint inspection తోటి వాటి ఆక్రమణలో ప్రభుత్వ భూమిలో కట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ ఇల్లును ఒక ఏడు ఫీట్ల వరకు డ్రైనేజీ నిర్మాణం కొరకు ఎంత అయితే అవసరం ఉంటుందో అంతవరకు తొలగించడం జరిగింది.